ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. మీన రాశి వారి అక్టోబర్ నెలలో అత్యవసరంగా మీ ఇంట్లో ఉన్నటువంటి 5 వస్తువులను తీసి బయటపడేయండి. మీరు ఈ సూచనని ఏ మాత్రం నిర్లక్ష్యం చేసినా చాలా నష్టపోతారు. ఎందుకంటే ఈ 5 వస్తువులు కనుక మీ ఇంట్లో ఉంటే సాక్షాత్తు లక్ష్మీదేవి మీ ఇంట్లో ఒక క్షణం కూడా ఉండదు. ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే త్వరలో రాబోయేది పవిత్రమైన కార్తీక మాసం. ఈ మాసం లక్ష్మీదేవికి పరమేశ్వరునికి అత్యంత ఇష్టమైన మాసం కాబట్టి ఆ తల్లి అనుగ్రహం సంపూర్ణంగా పొందాలంటే మీరు తక్షణమే ఏ మాత్రం ఆలస్యం చేయకుండా ఈ 5 వస్తువులను మీ ఇంటి నుండి బయటకు పంపించేసేయండి. ఈ చిన్న మార్పు మీ జీవితంలో ఒక అద్భుతమైన శుభ ఫలితాలకు నాంది పలుకుతుంది. మీనరాశి వారు మీరు చాలా ప్రత్యేకమైన వారిని ముందుగా బలంగా నమ్మండి. అందుకే మీకు సహజంగానే నాయకత్వ లక్షణాలు, ఆత్మవిశ్వాసం, ధైర్యం ఎక్కువగా ఉంటాయి. వీటికి తోడు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మీకు ఎప్పుడూ ఉంటుంది. కానీ కొన్నిసార్లు మనకు తెలియకుండానే మనం చేసే చిన్న చిన్న పొరపాట్ల వల్ల, మన అలవాట్ల వల్ల ఆ మహాలక్ష్మి మన ఇంట్లోకి అడుగు పెట్టడానికి సంకోచిస్తుంది. మీరు మీ ఇంట్లో పేరుకుపోయిన ఈ 5 రకాల వస్తువులను వెంటనే బయటపడేస్తే మీ జీవితంలో మీరు చాలా కాలంగా ఎదుర్కొంటున్న అనేక రకాల సమస్యలు ఆశ్చర్యకరంగా తొలగిపోతాయి. ఆ తర్వాత మీ అదృష్టం ఎలా మలుపు తిరుగుతుందో, మీరు పట్టిందల్లా బంగారం ఎలా అవుతుందో మీరే స్వయంగా చూసి ఆశ్చర్యపోతారు. ఈ విషయాలను దయచేసి ఏమాత్రం నిర్లక్ష్యం చేయవద్దు. ఎందుకంటే మీ భవిష్యత్తును, మీ తలరాతను మార్చే శక్తి వీటికుంది. ఈ హెచ్చరిక మీ వరకు వచ్చిందంటే దైవ సంకల్పం మిమ్మల్ని కాపాడాలని నిర్ణయించుకుందని అర్థం. కాబట్టి మీరు అత్యవసరంగా మీ పనులన్నీ పక్కన పెట్టి ఈ విషయాల మీద పూర్తి దృష్టి సారించాలి. లక్ష్మీదేవి కటాక్షం లేకపోతే మనం ఎంత కష్టపడినా, ఎన్ని ప్రణాళికలు వేసినా ఫలితం శూన్యంగానే మిగిలిపోతుంది. అందుకే ఆ తల్లి మన ఇంట్లో నిత్యం కొలువై ఉండాలంటే మనం కొన్ని నియమాలను, పద్ధతులను తప్పనిసరిగా పాటించాల్సిందే. అసలు మీ ఇంటి నుండి తక్షణమే బయటకు పంపించాల్సిన 5 వస్తువులు ఏంటి అనేది తెలుసుకోవాలంటే ఈ విషయాలను పూర్తిగా చివరి వరకు శ్రద్ధగా వినండి. ఎందుకంటే ఏ ఒక్క వస్తువు ఇంట్లో ఉండినా మళ్ళీ మీరు సమస్యలను, ఇబ్బందులను ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి అయితే తలెత్తుతుంది. కాబట్టి ఎక్కడా కూడా శ్రద్ధ చేయకుండా ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా అర్థం చేసుకోండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడుతుందని నమ్మితే భగవంతునిపై భక్తితో జై శ్రీరామ్ అని కమెంట్ చేయండి. మీనరాశి వారి జీవిత ప్రయాణం పైకి ఎంతో ప్రశాంతంగా, నిశ్చలంగా కనిపించే ఒక లోతైన నది లాంటిది. కానీ ఆ పైకి కనిపించే ప్రశాంతత వెనుక లోపల ఎన్నో ఆటుపాట్లు, మరెన్నో అంతరంగిక సంఘర్షణలు ఉంటాయి. జీవితంలో చాలా వరకు కూడా అదృష్టం వెన్నంటే ఉంటుంది. ఎదురైన ఆటంకాలను కూడా తమ ధైర్యంతో, ఆత్మవిశ్వాసంతో అధిగమించే శక్తి వీరికి సహజంగానే వస్తుంది. అయితే వీరి జాతక పరంగా గ్రహాల సంచారం రీత్యా వీరికి కష్టాలు అనేవి కూడా ఎక్కువగానే ఉంటాయి. ఎంతటి కష్టాలు, సవాళ్ళు ఎదురైనప్పటికీ దేవుని యొక్క అనుగ్రహం ఒక కవచంలా వీరిని కాపాడుతూ ఉండడం వలన ఆ సమస్యలు వీరిని పెద్దగా ఇబ్బంది పెట్టలేవని సాక్షాత్తు జ్యోతిష్యులే స్వయంగా చెప్పినటువంటి మాట. మనకు పెద్దలు మహానుభావులు ఏ మాట కూడా ఊరికే చెప్పరండి. వారి మాట వెనుక ఎంతో అనుభవం, దివ్య దృష్టి ఉంటాయి. అంతేకాదు శివుని యొక్క అనుగ్రహం కూడా మీ మీద పుష్కలమైనటువంటి రాశి ఇది. శివునికి అత్యంత ఇష్టమైన రాశిలో మీనరాశి కూడా ఒకటి. అందుకే మీకు దైవ బలం ఎల్లప్పుడూ తోడుగా ఉంటుంది. ఎందుకంటే వీరికి ఉన్నటువంటి ధైర్యం, గంభీరమైన నడక, గర్వం, పొగరు ఇవన్నీ దాన్ని ప్రత్యేకంగా నిలుపుతాయి. అన్నిటికీ మించి వెనకడుగు వేయని ధైర్యం ఉంటుంది. చూడండి, ఎక్కడ కూడా భయపడకుండా అడుగులు ముందుకు వేయడమే తప్ప వెనక్కి తగ్గడం అనేది వీరి చేతిలో లేదు. అలాగే ఈ మీనరాశి వ్యక్తులు కూడా చాలా ధైర్యవంతులుగా, ఆత్మాభిమానం కలిగిన వారుగా ఉంటారు. ఈ రాశి వారిలో చాలా రకాలైనటువంటి మంచి లక్షణాలు ఉంటాయి. వారిలో కనిపించే కొద్దిపాటి పొగరు, అహంకారం కూడా వారి ఆత్మవిశ్వాసం నుండి పుట్టినవే తప్ప ఇతరులను కించపరచాలనే ఉద్దేశంతో వచ్చినవి కావు. వారి ముక్కు సూటితనం, నిర్మోహమాటంగా మాట్లాడే తత్వం, కోపం, ప్రేమ, అందం ఇలా ప్రతి విషయంలోనూ చేపతో పోల్చవచ్చు. ఏ మాత్రం కూడా తగ్గరు. ఈ లక్షణాలు వారిని ప్రత్యేకంగా నిలబెడతాయి. అలాగే ఈ మీనరాశి వారు మేము జీవితంలో ఒక మంచి గొప్ప స్థాయికి వెళ్ళాలి, మాకంటూ ఒక గుర్తింపు ఉండాలి అనే బలమైన తపన, తాపత్రయంతో ఉంటారు. దానికోసం ఎంత కష్టపడడానికైనా సరే వారు వెనకడరు. ఆ కష్టాన్ని కూడా ఇష్టంగా భావిస్తారు. మేము జీవితంలో బాగా సంపాదించాలి, మాకు డబ్బు అనేది చాలా ముఖ్యం, తరతరాలు కూర్చుని తిన్న తరగని సంపద మాకు కావాలి అనే ఆశయం వారిలో బలంగా నాటుకొని ఉంటుంది. మా కుటుంబం, మా వాళ్ళు ఎప్పుడూ కూడా సంతోషంగా, క్షేమంగా ఉండాలి, మా తల్లిదండ్రులను కంటికి రెప్పలా చూసుకోవాలనే బాధ్యతను బలంగా నమ్ముతారు. వారి శ్రేయస్సు, సంతోషం మరియు వారి అవసరాలను తీర్చడమే తమ ప్రథమ కర్తవ్యంగా భావిస్తారు. వారి ఆరోగ్యానికి, వారి బాగోగులకు అవసరమైన ప్రతి సహాయాన్ని అందించడానికి ముందుంటారు. ఈ బాధ్యతాయుతమైన స్వభావం వీరిని అందరికీ ఇష్టమైన వారిగా చేస్తుంది. మీనరాశిలో జన్మించిన పురుషులు కావచ్చు, స్త్రీలు కావచ్చు, ఎక్కడా కూడా తమ ఆత్మాభిమానాన్ని, పట్టుదలని వదులుకోరు. ఆఖరికి ఈ రాశిలో పుట్టిన పిల్లలు కూడా చాలా చురుగ్గా, ధైర్యంగా, ముద్దుగా ఉంటారు. ఇలా ప్రతి క్షణం కూడా వారికి వారి రక్తంలోనే, వారి జన్మ నక్షత్రంలోనే కలిసి వస్తుంది. అన్ని రకాలైనటువంటి ధైర్య సాహసాలు, కొద్దిపాటి గర్వం, నాయకత్వ లక్షణాలు ఈ మీనరాశి వాళ్ళకి పుట్టుకతోనే వస్తాయి. మేము 10 మందిలో ఒకరిగా ఎక్కడో ఒక మూలన ఉండడానికి ఇష్టపడరు. నలుగురిలో మేమే ముందుండాలి, గొప్పగా కనిపించాలి, సమాజంలో ఒక మంచి పేరు ప్రతిష్టలు, ఒక మంచి హోదా, గౌరవం, ఒక మంచి స్టేటస్ ఉండాలి అని బలంగా కోరుకునేటటువంటి వ్యక్తులుగా ఈ మీనరాశి వారిని మనం చెప్పుకోవచ్చు. ఈ కోరిక వారిని నిరంతరం ముందుకు నడిపించి ఇంధనంలో పనిచేస్తుంది. వీరి జీవితంలో చిన్న వయసు నుంచి డబ్బుకు సంబంధించినటువంటి ఇబ్బందులు ఎదురవడం, పరిస్థితులు సృష్టించినటువంటి బాధలు అనుభవించడం వంటివి జరుగుతూ ఉంటాయి. కొన్నిసార్లు వారు నమ్మిన మనుషులే వారికి తీరని ద్రోహం చేయడం, వారిని అవమానించడం వంటివి వారి సున్నితమైన గుండెకు గట్టిగా తగులుతాయి. ఈ అనుభవాలు వారిని మరింత కఠినంగా, పట్టుదల ఉన్నవారిగా మారుస్తాయి. అలాంటి చేదు అనుభవాల వల్ల వీరి జీవితంలో డబ్బుకు ఇచ్చే విలువను బాగా గుర్తిస్తారు. మనిషికి ఎంతైనా సరే డబ్బు అనేది ఒక్క స్థాయిలో ఉంటేనే ఈ సమాజం గౌరవిస్తుంది.
కాబట్టి అలాంటి డబ్బును మనం కష్టపడి సంపాదించాలి. డబ్బుతో ఏదైనా శాసించగలం, ఏదైనా కొనగలం. కొండ మీద కోతనైనా సరే తీసుకొచ్చేటటువంటి శక్తి ఒక డబ్బుకు మాత్రమే ఉంది అని వీరు బలంగా భావిస్తారు. అందుకే వాళ్ళు ఆ హోదా, ఆ హుందాతనం, ఆ గౌరవం మాకు కూడా కావాలి అని ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకుంటారు. జనం మమ్మల్ని ఒకప్పుడు అవమానించారు, ఇప్పుడు మేమేంటో నిరూపించి వారికి బుద్ధి చెప్పాలి అనే ఒక కసి వీరిలో ఉంటుంది. వీరు చిన్న వయసులో ఎదుర్కొన్న అవమానాలే వారి విజయానికి పునాది రాళ్లుగా మారుతాయి. ఇవాల్టి రోజున వాళ్ళు అంత బలంగా ధైర్యంగా ఉన్నారంటే దానికి కారణం వారి గతం నేర్పిన పాఠాలే. ఈ మీనరాశి వ్యక్తులు కూడా వారి జీవితంలో చిన్నప్పటి నుంచి పడి లేచి పడి లేచి నేర్చుకున్నటువంటి అనుభవాలు ఎన్నో ఉన్నాయి. ఈ అనుభవాలు స్వార్థపరులైన జనాలు నేర్పించినటువంటి గుణపాఠాలు అవన్నీ వాళ్ళు ఒక పట్టుదలతో స్వీకరించి కష్టపడి శ్రమించి ఒక మంచి స్థాయికి చేరుకుంటారు. వారి విజయ ప్రస్థానం ఎందరికో ఆదర్శంగా నిలుస్తుంది. అసలు అంతకుముందు ఏమీ లేని వాళ్ళు కూడా ఏంట్రా బాబు వీళ్ళు ఇంత తక్కువ సమయంలో ఇంత ఎలా సంపాదించారు, ఏం వ్యాపారం చేశారు, అసలు వీరికి ఇంత అదృష్టం ఎలా పట్టింది, ఇంత తెలివైన వాళ్ళు వీళ్ళు అని చెప్పేసి జనం కూడా ముక్కు మీద వేలేసేసుకునేటట్లుగా వీరి యొక్క సంపాదన ఎదుగుదల ఉంటాయి. ప్రతిదీ కూడా వీరికి బాగా కలిసి వచ్చి ఒక గొప్ప స్థాయిలో స్థిరపడతారు. ఎవరైతే ఒకప్పుడు వీరిని కష్టాల్లో ఉన్నప్పుడు అవమానించారో, చిన్న చూపు చూసారో అలాంటి వారే వీరి దగ్గరకు వచ్చి వీరి సహాయం కోసం ఎదురు చూసే రోజు వస్తుంది. వీరి యొక్క శక్తి సామర్థ్యాలను, వీరి పట్టుదలను, వీరి జీవితంలో ఎదిగిన విధానాన్ని గుర్తించి గౌరవించి వీరి దగ్గర మంచిగా నటిస్తూ ఉంటారు. వీరిని పొగడడం, వీరితో స్నేహం కోసం ప్రయత్నించడం వంటివి చేస్తారు. అలా ఎవరైతే మిమ్మల్ని అవమానించిన వారు మీ విజయానికి ఆకర్షితులై దగ్గరికి వచ్చారో వారిని చూసి వెంటనే కరిగిపోయి హక్కున చేర్చుకోవద్దు. వారిని ఎంత దూరంలో ఉంచాలో అంత దూరంలోనే ఉంచండి. క్షమించండి, కానీ మర్చిపోవద్దు. ఎందుకంటే వారి గుణం మారదు, కేవలం సమయం మాత్రమే మారింది. పాపం ఈ మీనరాశి వారికి జీవితంలో అదృష్టం ఎంత ఎక్కువగా ఉంటుందో కష్టాలు కూడా అదే స్థాయిలో ఉంటాయి. కష్టాలు లేని మనిషి అంటే భూమి మీద ఎవ్వరూ ఉండరు కదా. అలాగే ఈ రాశి వ్యక్తులకు కూడా కష్టాలు చాలా ఉంటాయి. ఎన్నోసార్లు కింద పడి దెబ్బలు తిని అవమానాలు భరించి మళ్ళీ పైకి లేచినటువంటి ధీరులు వీరు. వీరికి కఠినమైన పరిస్థితులు రావడానికి కారణం చాలా వరకు వారి చుట్టూ ఉన్న మనుషులే. ఈ మీనరాశి వారి జీవితంలో పుస్తకాల నుండి నేర్చుకున్న పాఠాల కన్నా వారి చుట్టూ ఉన్న స్వార్థపరులైన మనుషులు నేర్పిన గుణపాఠాలే ఎక్కువ. వారి మంచితనాన్ని, వారి నమ్మకాన్ని చాలామంది తమ స్వార్థానికి వాడుకొని సొమ్ము చేసుకుంటారు. ఈ అనుభవాలు వీరిని మరింత జాగ్రత్త పరుస్తాయి. ఇక మీరు ఇంతకాలం పడిన ప్రతి కష్టానికి, మీ ఓపికకు, మీ సహనానికి ఇప్పుడు సరైన ఫలితం దక్కబోతోంది. మీకు అదృష్టం తోడైంది, దైవానుగ్రహం పుష్కలంగా ఉంది. అందుకే దివ్యమైన శక్తివంతమైన సమాచారం ఈ రూపంలో మీ వద్దకు చేరింది. మీ జీవితంలో ఒక సువర్ణ అధ్యాయం ప్రారంభం కాబోతుంది. దానికి మీరు సిద్ధంగా ఉండండి. ఇక అసలు విషయానికి వస్తే మీ ఇంట్లోంచి తక్షణమే తొలగించాల్సిన 5 వస్తువులు ఏమిటో ఇప్పుడు మనం వివరంగా ఒక్కొక్కటిగా తెలుసుకుందాం.
మొట్టమొదటిగా మీ పూజ గదికి సంబంధించిన విషయం. పూజ గదిలో చిరిగిన, రంగు వెలిసిపోయిన లేదా పగిలిన దేవుడి పటాలు లేదా విగ్రహాలు ఏ మాత్రం ఉండకూడదు. అలాంటి వాటిని పూజించడం వల్ల మనకు పూజా ఫలం దక్కకపోగా తెలియని దోషం మనల్ని చుట్టుకుంటుంది. ఇది మనం తెలిసి దేవుణ్ణి అవమానించినట్లే అవుతుంది. అలాగే ఒక దేవుడికి సంబంధించిన 2-3 చిత్రపటాలు లేదా విగ్రహాలు పూజ గదిలో పక్కపక్కనే ఉండకూడదు. ఉదాహరణకు లక్ష్మీదేవి పటాలు 2 లేదా 3 ఉండడం, వెంకటేశ్వర స్వామి విగ్రహాలు ఒకదాని పక్కన 1, 2 ఉండడం వంటివి చేయకూడదు. ఇది శక్తి వికేంద్రీకరణకు దారితీస్తుంది. అంటే దైవిక శక్తి ఒకే చోట కేంద్రీకృతం కాకుండా చెల్లా చెదరిపోతుంది. దీనివల్ల మన ప్రార్థనలో ఏకాగ్రత లోపించి ఫలితం పూర్తి స్థాయిలో అందదు. మీ ఇంట్లో అదనంగా ఉన్న దేవుడి పటాలను లేదా పగిలిన చిరిగిన పటాలను ఏదైనా సమీపంలోని గుడిలో ఉన్న రావి చెట్టు కింద భక్తితో పెట్టండి, లేదా ఎవరికైనా అవసరమైన వారికి దానంగా ఇవ్వండి. దానివల్ల మీకు పుణ్యం వస్తుంది. పూజ గది ఎప్పుడు ప్రశాంతంగా, సాత్వికంగా, తక్కువ వస్తువులతో నిండి ఉంటేనే అక్కడ సానుకూల శక్తి ప్రసరించి మన పూజలు ఫలవంతమవుతాయి. ఇక రెండవ ముఖ్యమైన విషయం, మీ ఇంట్లో పగిలిన అద్దాలు ఉండడం. పగిలిన అద్దంలో ముఖం చూసుకోవడం అరిష్టమని, దరిద్రమని మన పెద్దలు ఎప్పటి నుండో చెప్తూనే ఉన్నారు. ఇది కేవలం మూఢనమ్మకం కాదు. దీని వెనుక బలమైన శాస్త్రీయ వాస్తుపరమైన కారణాలు ఉన్నాయి. పగిలిన అద్దం కాంతిని సరిగా పరావర్తనం చేయలేదు. దీనివల్ల మన ప్రతిబింబం వికృతంగా, వంకరగా కనిపిస్తుంది. అది మనకు తెలియకుండానే మన ఆలోచనలో భావోద్వేగాలు మరియు ప్రవర్తనలను ప్రభావితం చేస్తుంది. మీ మీద ప్రతికూల ప్రభావాన్ని చూపి మన ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీస్తుంది. అంతేకాకుండా పగిలిన అద్దం ఇంట్లోని సానుకూల శక్తిని విచ్ఛిన్నం చేసి ప్రతికూల శక్తిని రెట్టింపు చేస్తుందని వాస్తుశాస్త్ర నిపుణులు బలంగా చెప్తున్నారు. దీనివల్ల కుటుంబ సభ్యుల మధ్య అనవసరమైన గొడవలు, మనస్పర్ధలు, చికాకులు పెరుగుతాయి. మీ ఇంట్లో అలాంటి పగిలిన అద్దం ఏ మూలన ఉన్నా అది చిన్న పగులే కదా అని సరిపెట్టుకోకుండా దాన్ని వెంటనే తొలగించండి. కొంతమంది చిన్న క్రాక్ వచ్చిందిలే అని దానికి గమ్ము లేదా టేపు వేసి అంటించి వాడుతూ ఉంటారు. అది కూడా చాలా పెద్ద తప్పు. పగిలింది అంటే దాంతో మీ రుణం తీరిపోయినట్లే అని గ్రహించాలి. ఎంత ఖరీదైన వస్తువైనా సరే పగిలిన తర్వాత దాన్ని ఇంట్లో ఉంచుకోవడం వల్ల ప్రయోజనం కంటే నష్టమే ఎక్కువని గుర్తుంచుకోండి. మీ ఇంట్లో ఉన్న పగిలిన అద్దాలను వెంటనే బయటపడేయండి. చనిపోయిన మీ పెద్దలు అంటే మీ పితృదేవతలు వాడిన వస్తువులు. చాలామంది తమ పెద్దల మీద ఉన్న ప్రేమతో వారి జ్ఞాపకంగా వారు వాడిన వస్తువులను, ముఖ్యంగా వారి బట్టలను, మంచాలను, వారు వాడిన ఇతర సామాగ్రిని ఇంట్లో భద్రంగా దాచుకుంటారు. ఇది భావోద్వేగపరంగా సరైనదే అనిపించిన వాస్తుశాస్త్ర ప్రకారం ఆధ్యాత్మికంగా ఇది మంచి పద్ధతి కాదు. చనిపోయిన వారి ఆత్మ వారు వాడిన వస్తువులతో ఒక బలమైన బంధాన్ని పెంచుకొని ఈ భౌతిక లోకాన్ని పూర్తిగా విడిచి వెళ్ళడానికి ఇబ్బంది పడుతుందని శాస్త్రాలు చెప్తున్నాయి. దానివల్ల వారి ఆత్మకు శాంతి లభించదు. అదే సమయంలో ఇంట్లో తెలియని అశాంతి, ఆందోళన, పనులలో నిరంతరం ఆటంకాలు వంటివి కలుగుతాయి. వారి ఆత్మ శాంతించాలంటే వారు వాడిన వస్తువులను దానం చేయడమే ఉత్తమమైన మార్గం. వారి బట్టలను ఉతికి శుభ్రం చేసి పేదవారికి దానం చేయండి. వారి మంచం వంటి వస్తువులను కూడా అవసరమైన వారికి ఇచ్చేసేయండి. వారి బంగారం వంటి విలువైన వస్తువులు ఉంటే వాటిని అలాగే ఉంచుకోకుండా కరిగించి మీకోసం కొత్త ఆభరణాలు చేయించుకోండి. వారి ఆశీస్సులు మీకు ఎప్పుడూ ఉంటాయి. కానీ వారి వస్తువులను అంటిపెట్టుకోవడం వల్ల ప్రతికూల ప్రభావాలు కలుగుతాయని గుర్తుంచుకోండి. నాలుగవదిగా పగిలిన లేదా చిట్లిన వంట సామాగ్రి. ముఖ్యంగా వంటగదిలో ఉండి పగిలిన కప్పులు, సాసర్లు, పగిలిన గాజు గ్లాసులు, అంచులో చిట్లిన పళ్ళాలు వంటివి ఏమాత్రం ఇంట్లో ఉంచుకోకూడదు. ఇది దరిద్రానికి, పేదరికానికి చిహ్నాలుగా పండితులు చెప్తున్నారు. లక్ష్మీదేవి నివసించే ఇంట్లో ఇలాంటి భిన్నమైన పాత్రలు ఉండడం అరిష్టం. ఈ పగిలిన వస్తువులు ఇంట్లోకి పేదరికాన్ని, అనారోగ్యాన్ని ఆకర్షిస్తాయని శాస్త్రం స్పష్టంగా చెప్తోంది. మీనరాశి వారికి రాచరికమైన భోజనం, సుఖవంతమైన జీవితం అంటే చాలా ఇష్టం. అలాంటి మీరు పగిలిన చిట్లిన పాత్రల్లో భోజనం చేయడం లేదా వాటిని ఇంట్లో ఉంచుకోవడం వల్ల మీ ఆరోగ్యానికి, ఐశ్వర్యానికి తీవ్రమైన హాని కలుగుతుంది. ఇది మీ రాశితత్వానికి విరుద్ధం. కాబట్టి మీ వంటగదిని, డైనింగ్ ఏరియాని ఒకసారి క్షుణ్ణంగా పరిశీలించండి. కొంచెమే చిట్లింది కదా, ఎవరికీ కనపడదులో అని నిర్లక్ష్యం చేయకుండా అలాంటి వస్తువులు ఏవి ఉన్న వాటిని వెంటనే బయటపడేయండి. వాటి స్థలంలో కొత్త వాటిని తెచ్చుకోండి. ఆ మార్పు మీ ఇంట్లో ఒక కొత్త సానుకూల శక్తిని నింపి దేవి కటాక్షాన్ని కలిగిస్తుంది. ఇక ఐదవ అత్యంత ముఖ్యమైన విషయం, మీ ఇంట్లో ఆగిపోయిన గడియారాలు ఏ రూపంలో ఉన్నా సరే వాటిని వెంటనే తొలగించాలి. ఇది కూడా గడియారం కావచ్చు, మీ చేతికి పెట్టుకునే వాచ్ కావచ్చు, లేదైనా పాత టేబుల్ క్లాక్ అయినా సరే. కాలం ఆగిపోవడం అనేది మన జీవితంలో అభివృద్ధి, పురోగతి కూడా ఆగిపోవడానికి ఒక శక్తివంతమైన సంకేతం లాంటిది. ఆగిపోయిన గడియారం ఇంట్లో ఉంటే అది నిరంతరం ప్రతికూల శక్తిని విడుదల చేస్తూ ఉంటుంది. మీ పనులలో ఆటంకాలు, అనవసరమైన ఆలస్యం, అవకాశాలు చేజారిపోవడం వంటివి జరగడం ఇది ఒక ముఖ్య కారణం అవుతుంది. మీనరాశి వారు ఎప్పుడూ ముందుకు తీసుకెళ్లే స్వభావం కలవారు. కానీ ఈ ఆగిపోయిన కాలం మీ పురోగతిని పూర్తిగా స్తంభింపచేసి మిమ్మల్ని నిరాశలోకి నెడుతుంది. అందుకే మీ ఇంట్లో లేదా ఆఫీస్లో అలాంటి ఆగిపోయిన గడియారాలు ఉంటే వెంటనే వాటిని కొత్త బ్యాటరీలు వేయండి లేదా రిపేర్ చేయించండి. అది సాధ్యం కాకపోతే ఏమాత్రం ఆలోచించకుండా ఆ వస్తువుని ఇంట్లో నుండి బయటపడేయండి. మీ జీవితం అనే కాలచక్రం నిరంతరం ముందుకు సాగాలంటే ఇంట్లోని కాల సూచికలు కూడా సరైన సమయాన్ని చూపుతూ నడుస్తూనే ఉండాలి. ఈ 5 రకాల వస్తువులను మీ ఇంట్లో నుండి శ్రద్ధగా తొలగించిన తర్వాత మీ ఇంట్లో మీరు చేయాల్సిన మరికొన్ని ముఖ్యమైన మార్పులు కూడా ఉన్నాయి. ఇంటి సింహద్వారం ఎప్పుడూ శుభ్రంగా, ప్రసన్నంగా, ఆకర్షణీయంగా ఉండాలి. లక్ష్మీదేవి మన ఇంటికి వచ్చేది ముఖ్య ద్వారం గుండానే. కాబట్టి ఆ ప్రదేశాన్ని ప్రతిరోజు శుభ్రపరిచి అందమైన ముగ్గులు వేసి పసుపు కుంకుమలతో అలంకరించాలి. వంటగది విషయంలో కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. వంటగదిని ఎప్పుడూ ముఖ్యంగా రాత్రి పడుకునే ముందు శుభ్రంగా ఉంచుకోవాలి. ఎంగిలి గిన్నెలను రాత్రిపూట సింక్లోకి వదిలేయకూడదు.
అన్నపూర్ణాదేవి నివసించే వంటగది అపరిశుభ్రంగా ఉంటే ఆ ఇంట్లో ధనధాన్యాలకు ఎప్పుడూ లోటు ఏర్పడుతుంది. అనారోగ్య సమస్యలు కూడా పెరుగుతాయి. ఇంటి గుమ్మానికి పండుగలకు, శుభకార్యాలకు మామిడి తోరణాలు కట్టడం వల్ల ప్రతికూల శక్తులు ఇంట్లోకి రాకుండా ఉంటాయి. సానుకూల వాతావరణం నెలకొంటుంది. అలాగే ఇంటి ముందు లేదా బాల్కనీలో ఒక తులసి కోటను ఏర్పాటు చేసుకుని ప్రతిరోజు స్నానం చేశాక దానికి నీరు పోసి దీపం పెట్టడం వల్ల సాక్షాత్తు మహాలక్ష్మి అనుగ్రహం మీకు లభిస్తుంది. చిన్న మార్పులు చేయడం వల్ల కొన్ని గొప్ప శుభ ఫలితాలు చూస్తారు. ముఖ్యంగా ప్రతి శుక్రవారం నాడు ఇంటిని శుభ్రం చేసుకుని ఒక బకెట్ నీటిలో కొద్దిగా కళ్ళు ఉప్పు వేసి ఆ నీటిని ఇల్లంతా తొడవడం వల్ల ఇంట్లో పేరుకుపోయిన ప్రతికూల శక్తి, నరదృష్టి, ఈర్ష్య వంటివి తొలగిపోతాయి. రోజు సాయంత్రం ఇంట్లో లక్ష్మీదేవి పటం ముందు దీపారాధన చేసి లలిత సహస్రనామం లేదా అష్టోత్తర శతనామావళి చదువుకోవడం వారికి అద్భుతమైన యోగాన్ని, ఐశ్వర్యాన్ని కలిగిస్తుంది. మీరు చేసే ప్రతి పనిలోనూ, తీసుకునే ప్రతి నిర్ణయంలోనూ మీ అధిపతి ప్రభావం బలంగా ఉంటుంది. కాబట్టి మీరు మీ జీవితాన్ని సుఖమయంగా, రాజసంగా మార్చుకోవడానికి నిరంతరం ప్రయత్నిస్తారు. అయితే మీలోని మొండితనం అనే లక్షణం కొన్నిసార్లు మీకు అడ్డంకిగా మారవచ్చు. ఇతరుల మంచి సలహాలను కూడా స్వీకరించడానికి ప్రయత్నిస్తే మీరు మరింత వేగంగా విజయాలను అందుకుంటారు. మీరు నమ్మకానికి, స్థిరత్వానికి మారు పేరుగా నిలుస్తారు. మీరు ఒకసారి ఎవరికైనా మాట ఇస్తే దాన్ని నిలబెట్టుకోవడానికి ఎంత దూరమైనా వెళ్తారు, ఎంత కష్టమైనా భరిస్తారు. ఈ గొప్ప లక్షణమే మిమ్మల్ని వ్యాపారంలో, ఉద్యోగంలో, సమాజంలో ఉన్నత శిఖరాలకు చేరుస్తుంది. అయితే ఈ మార్పును అంత త్వరగా అంగీకరించకపోవడం మీ బలహీనత. దాన్ని అధిగమించడానికి ప్రయత్నించండి. ఆర్థికంగా మీరు డబ్బును సంపాదించడంలో ఎంత నేర్పరులో దాన్ని ఖర్చు చేయడంలో కూడా అంతే ముందుంటారు. విలాసవంతమైన జీవితం, బ్రాండెడ్ వస్తువులు, ఇతరులకు బహుమతులు ఇవ్వడం కోసం ఎక్కువగా ఖర్చు చేసే అలవాటును కొంచెం తగ్గించుకుంటే మీరు గొప్ప ధనవంతులు అవ్వడాన్ని ఎవ్వరూ ఆపలేరు. సంపాదనతో పాటు పొదుపు చేయడం మీద కూడా ఎక్కువ దృష్టి పెట్టండి. సంబంధాల విషయంలో మీరు చాలా నమ్మకమైన, ప్రేమగల భాగస్వామిగా ఉంటారు. మీ కుటుంబాన్ని, స్నేహితులను మీ ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తారు. వారి కోసం ఏదైనా చేస్తారు. కానీ ఒక్కోసారి మీ ప్రేమ, మీ కేరింగ్ ఆధిపత్యంగా మారే అవకాశము ఉంటుంది. మీ వాళ్లకు కొంచెం స్వేచ్ఛను ఇవ్వడం వల్ల మీ సంబంధాలు మరింత ఆరోగ్యంగా, బలంగా తయారవుతాయి. భూమికి సంబంధించిన వ్యాపారాలు వంటి రియల్ ఎస్టేట్ నిర్మాణం, వ్యవసాయం వంటి రంగాల్లో అద్భుతంగా రాణిస్తారు. అలాగే ప్రభుత్వ ఉద్యోగాలు, రాజకీయాల్లో నాయకత్వ పదవుల్లో కూడా రాణించగలరు. కళలు, నటన, బంగారు ఆభరణాల వ్యాపారం వంటి రంగాల్లో కూడా అద్భుతంగా రాణించి పేరు ప్రఖ్యాతలు సంపాదించగలరు. ప్రస్తుతం మీరు ఎదుర్కొంటున్న ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలని తాత్కాలికమే అని గుర్తుంచుకోండి. మీరు చేయాల్సిందల్లా మీ చుట్టూ ఉన్న ప్రతికూల వాతావరణాన్ని సానుకూలంగా మార్చుకోవడమే. అందుకు మొదటి అతి ముఖ్యమైన అడుగు మీ ఇంట్లో పేరుకుపోయిన ప్రతికూల శక్తిని, దరిద్రాన్ని ఆకర్షించే వస్తువులను తొలగించడమే. చెత్త చెదరం, సంవత్సరాల తరబడి వాడని పనికిరాని వస్తువులు, చిరిగిన బట్టలు, పాత చెప్పులు, తుప్పు పట్టిన ఇనుప సామాన్లు వంటివి ఇంట్లో ఉంటే అవి మీ ఆలోచనలు కూడా అలాగే పాతవిగా, నిరుపయోగంగా తుప్పు పట్టినవిగా మార్చేస్తాయి. కొత్త ఆలోచనలు రావాలన్నా, కొత్త అవకాశాలు మిమ్మల్ని వరించాలన్నా ముందుగా ఈ పాత వాటిని, పనికిరాని వాటిని మీ జీవితంలోంచి, మీ ఇంట్లోంచి వదిలించుకోవాలి. ప్రతి అమావాస్య రోజున ఇంటిని పూర్తిగా శుభ్రం చేసి పనికిరాని వస్తువులను బయటపడేయడం ఒక మంచి అలవాటుగా చేసుకోండి. ఇది మీ ఇంట్లో ఉన్న దరిద్రాన్ని, ప్రతికూల శక్తులను బయటకు పంపడానికి ఒక చక్కటి ఆధ్యాత్మిక మార్గం. ఈ చిన్న పని మీ జీవితంలో ఎంత పెద్ద సానుకూల మార్పును తీసుకొస్తుందో మీరు కొద్ది రోజుల్లోనే గమనించగలుగుతారు. మీరు మీ అదృష్టాన్ని, విధిని నిందించుకోవడం మానేసి మీ చేతుల్లో ఉన్న పనులను, మీ నియంత్రణలో ఉన్న మీ ఇంటి వాతావరణాన్ని సరిదిద్దుకోవడం మొదలుపెట్టండి. మీ ఇల్లే మీ దేవాలయం. దాన్ని ఎంత పవిత్రంగా, శుభ్రంగా, సానుకూల శక్తితో నింపి ఉంచుకుంటే మీకు అంత మంచి జరుగుతుంది. ఈ చెప్పిన పరిహారాలన్నీ శ్రద్ధగా, నమ్మకంతో పాటించడం మొదలుపెట్టిన కొద్ది రోజుల్లోనే మీకు స్పష్టమైన మార్పు కనిపించడం మొదలవుతుంది. ఆర్థిక ఇబ్బందులు క్రమంగా తగ్గుముఖం పడతాయి. రావాల్సిన డబ్బు చేతికి అందుతుంది. ఆరోగ్య సమస్యలు దూరం అవుతాయి. మనసు ప్రశాంతంగా ఉంటుంది. కుటుంబంలో అనవసరమైన గొడవలు ఆగిపోయి సంతోషం, సామరస్యం వెల్లివిరుస్తాయి. మీలో కొత్త ఉత్సాహం రెట్టింపై ఆత్మవిశ్వాసం పెరుగుతాయి. మీరు చేయాలనుకున్న పనిలో ఎలాంటి ఆటంకాలు ఉండవు. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.